బత్తడి శ్రీని గారు, bjp మండల ప్రెసిడెంట్ పిరాన్ శ్రీనివాస్, ఎస్ వీరన్ గారు, భోగిరెడ్డి గారు, సత్రి టీసీ గారు, చంద్ర రాజు గారు,
సరే ఇట్లా చూడండి.
ఒంటిమి అప్పారెడ్డి.
తీరా బాగా తీరా తీసి తీసి తీరా.
చలచడైతే.
మన ప్రియతమ నాయకులు anaparthi శాసనసభ్యులు శ్రీ nallamilli ramakrishna reddy గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి.
S S C first Tadipaka Krishna Venkata Satya Chaitanya Chaitanya M M M S సంబంధించి నలుగురు విద్యార్థులు కూడా స్టేజ్ దగ్గరికి పన్నెండు వేలు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి తల్లిదండ్రులందరూ కూడా తమ విద్యార్థులని ప్రోత్సహించవలసిందిగా కోరుతున్నాం. Above five hundred S S C twenty.
కార్యక్రమానికి ముందుంటారు, ప్రచారానికి వెనుకుంటారు, సన్మానం అనేదానికి పారిపోతుంటారు. కానీ అలాంటి పారిపోయే ఉపేంద్ర reddy గారిని తీసుకొచ్చి ఇక్కడ సన్మాన కార్యక్రమ సింహాసనపై కూర్చోబెట్టి సన్మానం చేసుకునే అవకాశం మనకు దక్కింది.
Hello hello.
ప్రముఖ వ్యాపారవేత్త, పారిశ్రామికవేత్త, ఆధ్యాత్మికవేత్త, స్థితప్రజ్ఞులు, ఆదర్శమూర్తి శ్రీ తేతల ఉపేంద్ర reddy గారికి సగౌరవంగా సగర్వంగా సమర్పించు సన్మాన అక్షరాభిషేకం. anaparthi కీర్తి బావుట, anaparthi గ్రామ కీర్తి ప్రతిష్టలు దశ దిశలా వ్యాపింపగా, తేతల వంశ యశస్సు జగద్విఖ్యాతి పొందగా, పరమేశు మాణిక్యం దంపతులు నోచిన నోముల పుణ్య ఫలముగా జనించే సౌమ్య సౌజన్యమూర్తి శ్రీ తేతల ఉపేంద్ర reddy. విద్యా సుగంధాత్మిక ఉన్నత విద్యాభ్యాసాన్ని రామచంద్రపురం వారు చదివే పరమావధిగా భావించే అత్యున్నత ప్రతిభ కలిగిన వాళ్ళు మాత్రమే లభించే కాకినాడ జేఎన్టీయూలో ఎలక్ట్రికల్ విభాగంలో బీటెక్ ఉత్తమంగా చదవడమే కాకుండా ఉన్నతలో ప్రథముడుగా నిలిచారు. ఆదర్శ అధ్యాపక ఎందరో భావి భారత ఇంజనీర్లను తీర్చిదిద్దాలనే తలంపుతో కళాశాల లెక్చరర్గా ప్రవేశించారు. అంకిత భావంతో వృత్తిని కొనసాగిస్తున్న తపన, మక్కువ, ధ్యాస వ్యాపారంపై ఉండడంతో.
చేసినందుకు సంతోషంగానే ఉంది, చాలా భారంగా ఉంది. కానీ కొత్త వాళ్ళకి అలవాటు పడకూడదని దేవుడు కోరుకుంటున్నాను.
తోడుగా మరి Ammireddy oils managing director Sabilla Ammireddy గారు, అదేవిధంగా ప్రముఖ నేత్ర వైద్యులు డాక్టర్ సత్యనారాయణ reddy గారు, ఉపేందర్ reddy గారు అంటే పెద్దలు, వీరందరూ వారితో వారి ఆలోచనలు పంచుకోవడం, ఆ దిశగా మూలారెడ్డి గారి శాసనసభ్యులుగా ఉన్నంతకాలం వారి సహాయ సహకారాలతో ఈ గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణం కానీ, ముఖ్యంగా ఈ పాఠశాలతో పాటు మరొక చిరస్థాయిగా ఉండిపోయేది ఎంపీడీఓ ఆఫీసు, తహసీల్దార్ ఆఫీసులు అక్కడ ఏర్పాటు చేయడం, ఇటువంటి అనేక కార్యక్రమాలు డాక్టర్ రామారెడ్డి గారి ఆలోచన విధానంతో ఈ anaparthi గ్రామంలో ఆనాడు మూలారెడ్డి గారు చేపట్టడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. మరి సాధారణంగా వారసులు వారి ఆస్తులు పంచుకోవడం కోసం వారి ఆలోచన చేస్తారు తప్పించి వారి ఆశయాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, వారిని నిరంతరం ప్రజలు గుర్తు చేసుకునే విధంగా కార్యక్రమాలు చేపట్టాలనే ఒక ఆలోచన వారసులకు ఉండని ప్రస్తుత పరిస్థితుల్లో డాక్టర్ జానకిరామారెడ్డి గారు మరి హైదరాబాద్లో బిజీగా ఉన్నప్పటికీ కూడా వారి తండ్రి గారి జయంతి కార్యక్రమాలు కానీ ఇతర కార్యక్రమాలు కానీ, అదేవిధంగా వారి తండ్రి గారి పేరున ప్రతి మూడవ ఆదివారం ఇక్కడ ఉచితంగా వైద్య శిబిరం నిర్వహించడం, ఇటువంటి అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఈ పాఠశాలకి మౌలిక వసతుల కల్పనలో ప్రభుత్వం తరఫు నుంచి ఎంత సహాయ సహకారాలు అందుతున్నాయో అంతకు రెట్టింపు వారి ధనాన్ని వెచ్చించి ఇక్కడ ఈ పాఠశాలని అన్ని విధాలుగా అభివృద్ధి చేయడం కోసం వారు కృషి చేయడం జరుగుతూ ఉంది. నిజంగా జానకిరామారెడ్డి గారిని నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నా.
అటువంటిది ఇవాళ ఇవాళ ఒక అత్యుత్తమైన విధానంతో ఇవాళ విద్యా విధానంలో ఒక సమూలమైన మార్పులు తీసుకురావాలి, విద్యా విధానాన్ని రాజకీయాలకు అతీతంగా ఉంచాలి అనే ఒక ఆలోచనతో ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా అనేక కార్యక్రమాలను చేపట్టడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా గతంలో ఒక వ్యక్తి పేరు మీద ఉన్న అనేక పథకాలని మార్పు చేసి ఇవాళ విద్యా వ్యవస్థలో అత్యుత్తమైన ప్రతిభ కనపరిచిన, అత్యుత్తమైన స్థానానికి చేరిన వ్యక్తుల పేర్లు పెడుతూ ఇవాళ పథకాలని రూపొందించడం జరిగింది. ఇవాళ డాక్టర్ రామారెడ్డి గారి జయంతితో పాటు మాజీ రాష్ట్రపతి డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం గారి వర్ధంతి కూడా ఈరోజు. మరి ఆ మహానుభావుడి పేరున ఇవాళ కూటమి ప్రభుత్వం విద్యా వ్యవస్థలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి పేరున ఒక కార్యక్రమం, డొక్కా సీతమ్మ గారి పేరుని ఒక కార్యక్రమం. దీన్ని వాళ్ళ విద్యావేత్తలు కానీ, మేధావులు కానీ, సామాన్యులు సైతం ప్రశంసించే పరిస్థితి వచ్చింది. అదేవిధంగా గతంలో బెల్టుల పైన కానీ, బ్యాగుల పైన కానీ, కోడిగుడ్ల పైన కానీ ఫోటోలు ముద్రించే విధానానికి స్వస్తి పలికి ఇవాళ విద్యా వ్యవస్థలో రాజకీయాలు చొప్పించకూడదు అనే ఒక అద్భుతమైన ఆలోచనతో ఇవాళ విద్యాశాఖ మంత్రి శ్రీ నారా లోకేష్ గారు అనేక సంస్కరణలను ఇవాళ విద్యా విధానంలో తీసుకొచ్చి ముందుకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంది. అదేవిధంగా గతంలో ఉన్న వన్ సెవెంటీ సెవెన్ జీవోకి దాన్ని సమూలంగా మార్పులు చేసి ఇవాళ స్టూడెంట్ టీచర్ రేషియోను కూడా సక్రమంగా అమలు చేయాలనే ఒక విధానంతో కసరత్తు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా కూడా పెద్దలు ఉపేంద్ర రెడ్డి గారు చెప్పారు, బాపనమ్మ గుడి దగ్గర స్కూలు రివైవ్ చేయాలని. వాళ్ళ మేడం కూడా చెప్పడం జరిగింది. ఇది ప్రభుత్వాల కన్నా తల్లిదండ్రులు దీనిపైన బాధ్యత వహించాల్సిన అవసరం ఉంది. ఇవాళ ప్రైవేట్ ఆసుపత్రులకి పేషెంట్లు వెళ్ళినా, ప్రైవేట్ స్కూల్స్కి విద్యార్థులను పంపించిన ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ మూలంగా మాత్రం ఇది జరుగుతూ ఉంది. దీన్ని ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ కాన్వెంట్స్లో కానీ ఎటువంటి విద్యా వ్యవస్థ ఉంది, ప్రభుత్వ పాఠశాలలో ఎటువంటి విద్యా వ్యవస్థ ఉంది అనేది కూడా ప్రతి ఒక్కరూ ఆలోచన చేసి ప్రభుత్వ పాఠశాలకు విద్యార్థులను పంపించినట్టయితే తప్పనిసరిగా ప్రభుత్వం వాటి నిర్వహణ కోసం, వాటికి మౌలిక వసతులు కల్పించడం కోసం సంసిద్ధంగా ఉందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రోడ్లు, మేడం స్కూల్ గురించి నాడు నేడు అని చెప్పారు. రోడ్ల వ్యవస్థలో మాత్రం నాడు నేడు అనేది ప్రత్యేకంగా ప్రస్తావించుకోవాల్సిన అవసరం ఉంది. నాడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, నేడు రోడ్లు ఏ విధంగా ఉన్నాయి అనేది ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా పాఠశాలల అభివృద్ధి కార్యక్రమాలు కానీ, గ్రామాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం కానీ, ఇతర కార్యక్రమాలు కానీ, ముఖ్యంగా సాగునీటి వ్యవస్థకి ఇక్కడ మనకి ప్రాజెక్ట్ కమిటీ వైస్ చైర్మన్ గారు సుధాకర్ reddy గారు కూడా ఉన్నారు. మరి వాళ్ళ సాగునీటి సంఘాలు ఏర్పాటు చేసిన తర్వాత మరి ఇక్కడ తల్లిదండ్రులు కూడా రైతు కుటుంబాలకు సంబంధించిన వారే అధికంగా ఉంటారు. సాగునీటి రంగాన్ని, మురుగునీటి వ్యవస్థని ఆధునీకరించాలనే ఒక దిశగా ముందుకు వెళ్ళడం, ఈ విధంగా అనేక కార్యక్రమాలు జరగటం జరుగుతూ ఉంది. ముఖ్యంగా సంక్షేమ కార్యక్రమాలు కూడా పెద్ద ఎత్తున అమలు చేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా తల్లికి వందనం కార్యక్రమాన్ని ఏ విధంగా అమలు చేశామనేది ఇక్కడ ఉన్న వారందరికీ ప్రత్యక్షంగా తెలిసిన విషయం. రాష్ట్రంలో అరవై ఏడు లక్షల మంది లబ్ధిదారులకి ఒకే రోజున పదివేల కోట్ల రూపాయలు జమ చేసిన ఘనత ఇవాళ కూటమి ప్రభుత్వం అనేది కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ ఉన్నా. ఇవాళ గతంలో అమ్మఒడి కార్యక్రమం కింద నలభై రెండు లక్షల మంది లబ్ధిదారులకి ఆ లబ్ధి చేకూరిస్తే, ఇవాళ అదనంగా ఇరవై ఐదు లక్షల మంది లబ్ధిదారుల కోసం ఇవాళ అరవై ఏడు లక్షల మందికి పదివేల కోట్లు జమ చేయడం జరిగింది. గత ప్రభుత్వం హయాంలో ఒక సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు అమ్మఒడి పథకం కింద ఖర్చు పెట్టడం జరిగింది. ఇవాళ దానికి రెట్టింపు పదివేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ స్కూల్ బ్యాగ్స్ కానీ, కిట్స్ కానీ, బుక్స్ కానీ ఇవన్నీ మీకు స్కూల్ తెరిచే నాటికి సంసిద్ధంగా ఉంచి మీ అందరికీ అందజేయడం జరిగిందనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఎదుర్కొంటా ఉంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. అయినప్పటికీ కూడా అభివృద్ధి కార్యక్రమాలకు కానీ, సంక్షేమ కార్యక్రమాలకు కానీ ఎటువంటి లోటు రాకుండా కేంద్రం యొక్క సహకారం సంపూర్ణంగా తీసుకొని ఇవాళ పెద్ద ఎత్తున అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఏదైతే డబుల్ ఇంజిన్ సర్కారు వస్తే ఆంధ్రప్రదేశ్ త్వరితగతిన అభివృద్ధి చెందుతుందని ప్రజలు ఆకాంక్షించి మమ్మల్ని అందరినీ గెలిపించారో దానికి అనుగుణంగానే ఇవాళ కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అదేవిధంగా కూటమి ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వంలో కూడా పనిచేయడం జరుగుతూ ఉంది. ఇవాళ గత డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఎప్పుడూ ఆంధ్రప్రదేశ్కి చేకూరినంత ప్రయోజనం ఈ ఒక్క సంవత్సర కాలంలో ఇవాళ చేకూరింది narndramodi గారి నాయకత్వంలో అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఒక పక్క చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చెయ్యాలి అనే ఆలోచనతోనే ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఒక పక్క అమరావతిని అభివృద్ధి చేయాలి, మరో పక్క పోలవరం నిర్మాణం పూర్తి చేయాలి, మరో పక్క రోడ్లని సమూలంగా ప్రక్షాళన చేయాలి, రోడ్ల వ్యవస్థని, సాగునీటి వ్యవస్థను కానీ అనే ఒక దశ దిశ ఏర్పాటు చేసుకుని ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానికి మీ అందరి సహకారం కూడా అవసరం అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా అందరూ గమనించాల్సింది ఏంటంటే భారతీయ సంస్కృతి చాలా గొప్పది. ఇప్పటికే మనకి మన ముందు విద్యార్థులు కొన్ని సాంస్కృతిక కార్యక్రమాలు మనకు నిర్వహించడం జరిగింది. అందులో కొన్ని అంశాలను వారు ప్రత్యేకంగా ప్రస్తావించారు. మన ప్రాచీన సంస్కృతి ఎంత అత్యుత్తమమైనది అంటే ఇవాళ జపాన్ నుంచి మన దేశానికి ఒక టీమ్స్ని పంపించడం జరుగుతూ ఉంది అధికారికంగా సంస్కృతం నేర్చుకోవడం కోసం. ఎందువలన అంటే ఒకసారి సంస్కృతం నేర్చుకుంటే భారతదేశంలో ఉన్న ప్రాచీన సంస్కృతికి సాంప్రదాయాలకి సంబంధించిన విషయాలన్నీ అవగాహన చేసుకుంటే ఆరోగ్య రంగంలో ప్రాచీన భారతదేశంలో ఉన్న విధానాల్ని ఇవాళ ఆధునికంగా ఏ విధంగా ప్రపంచంలో చాటి చెప్పాలి అనే ఉద్దేశంతో ఇవాళ జపాన్ లాంటి దేశాలు మన దేశానికి అధికారికంగా టీమ్స్ని పంపించి ఇక్కడ సంస్కృతం నేర్చుకోవడానికి ఆసక్తి చూపిస్తున్నారు అంటే మన భారతదేశం ఎంత గొప్పదో ఒకసారి మనందరం ఆలోచన చేసుకోవాల్సిన అవసరం. అటువంటి దేశంలో పుట్టి మనం ఇవాళ విదేశీ సంస్కృతి పట్ల విదేశీ సంస్కృతి పట్ల వ్యామోహంతో మన ప్రాచీన సంస్కృతిని విస్మరిస్తూ ఉంటే విదేశీయులు మన సంస్కృతి పట్ల ఆకర్షితులవుతున్న సంగతిని కూడా ఈ సందర్భంగా మీ అందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా యోగాకు సంబంధించి ఇందాక పిల్లలు ఒక ప్రదర్శన నిర్వహించడం జరిగింది. యోగా మన సంస్కృతిలో ఒక అత్యుత్తమమైన విధానం, ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కానీ, ఒక మనిషి ఒక స్థితప్రజ్ఞత సాధించడం కోసం కానీ ఒక అద్భుతమైన విధానం. దాన్ని పది సంవత్సరాల క్రితం వాళ్ళు narndramodi గారు మరలా దాన్ని పునరుద్ధరిస్తే ఇవాళ అనేక muslim దేశాలు కూడా దాన్ని ఆచరిస్తా ఉన్నాయంటే మన ప్రాచీన సంస్కృతి ఎంత గొప్పదో ఒక్కసారి ప్రతి ఒక్కరూ ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఆధ్యాత్మికత అంటే ఒక మూఢనమ్మకాలతో ముందుకు వెళ్ళడం కాదు, మన సంస్కృతి సాంప్రదాయాల్ని, ఈ ఆధ్యాత్మిక యొక్క మూల సూత్రాన్ని ప్రతి ఒక్కరూ గ్రహించి ఆ దిశగా మన దేశం యొక్క సంస్కృతి సాంప్రదాయాన్ని పరిరక్షించడంలో మీ అందరూ కూడా భాగస్వాములు కావాలని, ముఖ్యంగా తల్లిదండ్రులందరూ విద్యార్థుల్ని ఆ దిశగా ప్రయాణం చేయించాల్సిన బాధ్యత మీపైన ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటూ, మరి ఇవాళ హెచ్ఎం గారు ఈ పాఠశాలకు సంబంధించి మౌలిక వసతులకు సంబంధించి కొన్ని విషయాల్ని వారు ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా సైకిల్ షెడ్ నిర్మాణం కోసం వారు ప్రస్తావించడం జరిగింది. తప్పనిసరిగా సైకిల్ షెడ్ని త్వరితగతిని దాన్ని చేస్తాం. ఇప్పుడే ఉపేంద్ర reddy గారు కానీ సుధాకర్ reddy గారు కానీ వారు కూడా సానుకూలత వ్యక్తం చేశారు. ప్రభుత్వంతో పాటు వారి సహకారం కూడా తీసుకుని దాన్ని తప్పనిసరిగా వెంటనే చేయడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా నాడు నేడు కింద కొన్ని రూమ్స్ని ఇక్కడ కొంతవరకు ఫినిషింగ్స్ అయ్యి బ్యాలెన్స్ ఉండిపోయింది, దాన్ని కంప్లీట్ చేయాలి, ముఖ్యంగా ఫ్లోరింగ్ కంప్లీట్ చేయాలని వారు ప్రస్తావించారు. మరి ముఖ్యంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే ఆ నాడు నేడు ఫండ్స్ చాలా అస్తవ్యస్తంగా తయారైన నేపథ్యంలో ప్రభుత్వం వాటిని నిలిపివేయడం జరిగింది. అది ఇక్కడ బ్యాలెన్స్ వర్క్ పూర్తి చేయడం కోసం ఎంత మొత్తం అవసరం అవుతుందో నేను సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో మాట్లాడి దాన్ని ఏదో ఒక గ్రాంట్ నుంచి తీసుకొని తప్పనిసరిగా స్కూల్ రూమ్స్ కంప్లీట్ చేయడం కోసం ప్రయత్నం చేస్తాననేది కూడా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పీడీ పోస్టు వేకెంట్గా ఉందని చెప్పారు. తప్పనిసరిగా దాన్ని డిఓ గారి దృష్టికి కానీ అవసరమైతే మంత్రి గారి దృష్టికి కానీ తీసుకెళ్ళి అది ఫిలప్ అయ్యేటట్టు కూడా చూడడం జరుగుతూ ఉంది. అదేవిధంగా అప్రోచ్ రోడ్ అడిగారు. అక్కడ ఏదైతే సిమెంట్ రోడ్ నుంచి ఇక్కడ వరకు అప్రోచ్ రోడ్డు అది ఇమీడియట్గా ఏమాత్రం ఆలస్యం లేకుండా ఈ నెలలోనే మొదలయ్యేలాగా ఆ అప్రోచ్ రోడ్డు నిర్మాణం చేపట్టడం జరుగుతుంది అనేది కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ముఖ్యంగా మనకి పెద్దలు ఉపేంద్ర reddy గారి గురించి మీ అందరికీ కూడా ఒక విషయం ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. ఇటీవల కాలంలో వారు గోపాలపురం నియోజకవర్గం దేవరపల్లి సిహెచ్సి అనుకుంటా దాదాపు కోటి రూపాయల విరాళం వారు పరమేశ్వర బయోటెక్ నుంచి అందివ్వడం జరిగింది సిఎస్ఆర్ ఫండ్ కింద. అటువంటి వ్యక్తుల సహకారం కూడా ఇవాళ గ్రామాల అభివృద్ధి కోసం ఎంతైనా అవసరం. ఇవాళ అనేక మంది ఇవాళ సమాజ సేవలో ముందుకు వచ్చే పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇవాళ సమాజ సేవ సమాజం నుంచి మనం ఎంతో కొంత లబ్ధి చేకూర్చుకున్నాం, మనం ఆర్థికంగా మంచి స్థితికి వచ్చాం. తిరిగి మనం సమాజ సేవకి ఎంతో కొంత మన వంతు సహకారం అందించాలనేది ఇవాళ అనేక మంది కార్పొరేట్ సంస్థల నుంచి కూడా మనం చూస్తూ ఉన్నాం. అటువంటిది మన ప్రాంతంలో ఉపేంద్ర reddy గారు అంటే వ్యక్తులు అటువంటి కార్యక్రమాలు చేపట్టడం సర్వదా అభినందనీయం. వారిని హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేసుకుంటూ మరి ఏదైతే ఇక్కడ గ్రౌండ్ కొద్దిగా లెవెల్ చేయాలనేది కూడా ఇప్పుడు హెచ్ఎం గారు చెప్పారు. తప్పనిసరిగా దాన్ని తప్పనిసరిగా పూర్తి చేద్దాం. పిల్లలకి ఆడుకోవడానికి కానీ ఇతర కార్యక్రమాలకు కానీ సీసీటీవీ ప్లాట్ఫామ్స్ అడ్వైజబుల్ కాదు అనేది ప్రతి ఒక్కరూ చెప్తా ఉన్నారు. డాక్టర్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. అందువల్ల ఏ విధంగా చేస్తే పిల్లలకు ఉపయుక్తంగా ఉంటుంది అనేది ఒక్కసారి సమాలోచన చేసి తప్పనిసరిగా ఆ గ్రౌండ్ను కూడా కాంపౌండ్ వాళ్ళు పూర్తయిన తర్వాత ఆ గ్రౌండ్ విషయంలో కూడా శ్రద్ధ వహించి తప్పనిసరిగా దాన్ని కూడా మరి పిల్లలకి ప్రయోజనకరంగా ఉండేలాగా తీర్చిదిద్దడం జరుగుతుందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన మిత్రులు జానకిరామారెడ్డి గారికి, ఈ పాఠశాల అధ్యాపక బృందానికి, అదేవిధంగా తల్లిదండ్రులకి అందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు.